అలాగే నేను ఇంకో పది సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటాము అందరికంటే కూడా మా నాన్నగారు అలాగే దానికి మరి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ రోజు మనం వేసుకున్న బట్టలు ఆ రోజు మరుసటి రోజుకి మనం మారుస్తున్నామో మళ్ళీ వేసుకోకుండా అలాగే మనం తీసే చేసే ప్రతి పనిలో కూడా అది శాశ్వతంగా ఉండిపోయేలా గుర్తుండిపోయేలా ఉండాలి సో గుర్తుడు పోయేలా ఎలా ఉంటుంది ముందు దానికి ఎవడు ముందడుగేస్తారు సో అది శాశ్వతంగా మిగిలిపోతుంది అంటే ఎన్ని వచ్చినా కూడా వాల్యూజోన్ ఇస్ జోన్ అంటే మొట్టమొదటి ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ అంటే ఈ మా షాపింగ్ మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి సో ఇది ఇటువంటి మంచి ఒక విన్నతమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన మనం ఎక్కడ ఉన్నామా ఇంకెక్కడ విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక అందాన్ని కూడా తీసుకొచ్చి అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా అలాగే ఈ ఎప్పుడూ మన కళ్ళ ముందు కనపడే వాటికూ ఒక కొత్త ప్రదేశం ఒక కొత్త వాతావరణంలో ఉండడం వెళ్ళడం అనేది చాలా ఆరోగ్యకరమైంది కూడా చాలా అభయ్ ఫ్రమ్ పొల్యూషన్ ముందుగా మనం చూస్తున్న పొల్యూషన్ ఎలా పెరిగిపోతుంది అంటే రకరకాల పొల్యూషన్లో అది ట్రాఫిక్ కావచ్చు ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు సో అలా దానివల్ల మరి దాని దూరంగా ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో సకుటుంబ సపరివారం సమేతంగా ఇంటిల్లి బాధ్యతతో సరదాగా వచ్చి ఇక్కడ ఇక్కడే రోజు గడిచిపోతుంది ఈ మాల్దా ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ కొనుక్కోవలసిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి ఇక్కడ లభ్యమవుతాయి అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి రకరకాల కుషిన్స్తో సో ఇలా చాలా బాగుంది వాళ్ళ ఇటువంటి ఒక కొత్త ప్రయోగానికి ప్రయోగం అన్న ఇందాకన్నా ప్రయోగం కాదు ఇటువంటి కొత్త ఆలోచన ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం నాకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంది నాకు అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి అలాగే రాజమౌళి గారికి లేకుండా ప్రసాద్ ప్రసాద్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఇలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరం నుంచి ఇంకా వాల్యూ జోన్ మీ అందరి కోసం ఎదురు చూస్తుంది మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ కోసం సో